Hi hello everyone, welcome back to our channel. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే ఒక వంకాయ ఫ్రై రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. వంకాయ ఫ్రై అంటే నార్మల్ ఫ్రై కాదండి, కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నాము. ఈ vankaya fry చేసుకోవడానికి ముందుగా మనమైతే ఒక మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం మనం 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు, కారంకి సరిపడా ఎండుమిర్చి తీసుకుని ఇవన్నీ కూడా ఒక్కొక్క ఐటెంగా వేస్తూ ఒక పాన్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. నేను ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా డ్రై రోస్ట్ చేసి చల్లారిన తర్వాత మిక్సీలో వేసి ఇలా పౌడర్ లాగా చేసుకున్నాను. మేమైతే ఈరోజు సుమారుగా 1 కేజీ వంకాయలు ఫ్రై చేస్తున్నామండి. మీరు తీసుకునే వంకాయల క్వాంటిటీని బట్టి ఈ పౌడర్ క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, 2 టీ స్పూన్స్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని లాస్ట్లో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుని దీన్ని ఒక పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్లా చేసుకోవడం వల్ల మనం స్టఫింగ్ చేయడానికి వీలుగా ఉంటుంది, అలాగే స్టఫింగ్ బయటకు కూడా రాకుండా ఉంటుంది. మనం డ్రై రోస్ట్ చేసి మిక్సీలో చేసిన పౌడర్ ఏదైతే ఉందో అది చాలా రోజులు నిలవ ఉంటుందండి. మనం ఎక్కువగానే చేసుకుని పక్కన పెట్టుకుంటే ఎప్పుడైనా ఇలా వంకాయ ఫ్రై కానీ దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై చేసినప్పుడు పైన కూడా పొడిలాగా జల్లుకోవచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇక స్టఫింగ్ రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం వంకాయని కట్ చేసుకోవాలి. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు షూట్ చేసిన వీడియో అండి, అందుకనే అమ్మ వంట చేస్తుంటే నేనైతే వీడియో తీస్తున్నాను. పెద్ద వంకాయ అయితే కనుక వంకాయని ముందుగా 2 ముక్కలు చేసుకుని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఒక సైడ్ అడ్డంగా ఇంకొక సైడ్ నిలువుగా కట్ చేసుకోవాలి. అదే మనం చిన్న వంకాయ తీసుకుంటే కనుక 2 ముక్కలుగా కట్ చేయక్కర్లేదండి, డైరెక్ట్గా ఒక సైడ్ నిలువుగా ఒక సైడ్ అడ్డంగా కట్ చేసుకోవాలి. లేదు మేము ఇంత శ్రమ పడలేము, ఇలా కట్ చేసుకోలేము అంటే కనుక మనం గుత్తి వంకాయలకి ఎలా కట్ చేసుకుంటామో అలాగే ఈ వంకాయల్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. కానీ ఇలా కట్ చేయడం వల్ల స్టఫింగ్ బాగా పడుతుందంటండి, అంటే తినేటప్పుడు వంకాయ చప్పగా ఉండకుండా ఉంటుంది. మా అమ్మ ఎప్పుడు ఈ ఫ్రై చేసినా కూడా ఇలానే కట్ చేస్తుంది. మీకు క్లియర్గా తెలియడం కోసమే 1-2 వంకాయలు అయితే కట్ చేసి చూపిస్తున్నాము. ఇలాగ అన్ని వంకాయల్ని కూడా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. అన్ని వంకాయలు కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క వంకాయలో 2 సైడ్స్ నుండి కూడా మనం ఈ స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇలా అన్ని వంకాయల్లో కూడా స్టఫింగ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టఫింగ్ చేసుకున్న వంకాయలన్నీ కూడా ఆయిల్లో వేసేయడమే. కావాలంటే మనం ఆల్రెడీ చేసుకున్న పౌడర్ని ఇలా పైనుంచి కూడా ఇంకా జల్లుకోవచ్చు. ఇంతేనండి, ఇందులో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇంకేమీ లేవు. చక్కగా స్టవ్ సిమ్లో ఉంచి మూత పెట్టుకొని మధ్య మధ్యలో వంకాయల్ని కలుపుకుంటూ వంకాయలు పూర్తిగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవడమే. వంకాయలు పూర్తిగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే vankaya fry రెడీ. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వెంటనే షేర్ కూడా చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching my videos. Have a nice day. Bye bye.